గ్రేటర్ నోయిడాలో ఒక దారుణ ఘటన జరిగింది. గంటల తరబడి విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఫిర్యాదు చేయడానికి వెళ్లిన వారిపై అదే అపార్ట్మెంట్కు చెందిన మెయింటెనెన్స్ ఇంకా సెక్యూరిటీ సిబ్బంది కర్రలతో దాడి చేసి దారుణంగా కొట్టారు. ఈ అమానుష ఘటన గురువారం రాత్రి ఎకో విలేజ్ 1 సొసైటీలో జరిగింది. ఈ దాడికి సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఎకో విలేజ్ 1 హౌసింగ్ కాంప్లెక్స్ లో గురువారం రాత్రి దాదాపు 2-3 గంటల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పలువురు నివాసితులు మెయింటెనెన్స్ సిబ్బందికి ఫిర్యాదు చేసేందుకు వారి కార్యాలయానికి వెళ్లారు. అయితే సిబ్బంది నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం మొదలైంది. ఈ క్రమంలో మాటామాటా పెరగడంతో ఆగ్రహించిన మెయింటెనెన్స్ సిబ్బంది కొందరు సెక్యూరిటీ గార్డులు కలిసి ఫిర్యాదు చేయడానికి వచ్చిన వారిపై దాడి చేశారు. దాడికి గురైన వారిని కర్రలతో కొట్టడం, పిడిగుద్దులు గుద్దటం, కాళ్లతో తన్నటం వంటి దృశ్యాలు వీడియోల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక వీడియోలో ఒక చిన్నారి అక్కడే నిలబడి ఉండగా ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి వారిని కింద పడేసి కొడుతున్న దృశ్యం అందరినీ కలిచివేసింది. దాడిలో గాయపడిన ఒక వ్యక్తి మాట్లాడుతూ 2-3 గంటలుగా కరెంటు లేదు, మెయింటెనెన్స్ వాళ్లకు ఫోన్లు చేసినా స్పందించలేదు, అందుకే కిందకు వెళ్లాం. అప్పటికే అక్కడ కొంతమంది వారితో మాట్లాడుతున్నారు. మేము మాట్లాడడం మొదలు పెట్టగానే సిబ్బంది మాపై పిడిగుద్దులతో దాడి చేశారు. ఒకతను నా కాలర్ పట్టుకోగా మిగతా వాళ్ళు కర్రలతో కొట్టి చెంపదెబ్బలు కూడా కొట్టారు. దాంతో నా ఒళ్లంతా వాచిపోయింది. నా పిల్లలు ఒక మూలన ఏడుస్తూనే ఉన్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దాడికి పాల్పడిన నలుగురు మెయింటెనెన్స్ సిబ్బందిని అరెస్టు చేసినట్లు సెంట్రల్ నోయిడా డీసీపీ శక్తిమాన్ అవస్థి తెలిపారు. నిందితులను రవీంద్ర, సోహిత్, సచిన్ కుంతల్, విపిన్ కసానాగా గుర్తించినట్లు ఆయన పేర్కొన్నారు.